యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మీరు చూస్తున్నారు AGRI VEHICLES VLOGS YouTube channel. ఈ రోజు మేము ముందుకి ఒక సెకండ్ హ్యాండ్ వెహికల్ అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. secondhand car అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. మీ వద్ద సెకండ్ హ్యాండ్ వెహికల్స్ ఉంటే అవి అమ్మాలనుకుంటే స్క్రీన్లో కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మీ వెహికల్ కూడా మన ఛానల్లో ప్రకటిస్తాము. కాల్స్ మాత్రం చేయవద్దు, ఓన్లీ వాట్సాప్ మాత్రమే ఫొటోస్ మరియు వివరాలు పంపించగలరు. మన ఛానల్లో ఎటువంటి మీడియేటర్స్ మాత్రం ఉండరు, డైరెక్ట్గా ఓనర్ టు కస్టమర్ సర్వీస్ ఉంటుంది. ఈరోజు మేము ముందుకైతే Tata Vista second hand car అయితే అమ్మకానికి అయితే తీసుకురావడం జరిగింది. కార్ అయితే నీట్ కండిషన్లో ఉంది, గుడ్ కండిషన్లో ఉంది. ఈ కార్ వచ్చేసి టాటా కంపెనీ కారు. కార్ అయితే నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉంది. ఈ కార్ యొక్క మోడల్ వచ్చేసి 2015 మోడల్ బండి. 2015లో ఈ వెహికల్ అయితే తీసుకోవడం జరిగింది. వెహికల్ పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు, పేపర్స్ క్లియర్గా ఉన్నాయి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. అలాగైతేనే మీకు కారు గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. కారు పైన మాత్రం ఎటువంటి ఫైనాన్స్ లేదు. కారు యొక్క టైర్ల విషయానికి వస్తే ఫ్రంట్ టైర్లు మరి బ్యాక్ టైర్లు వచ్చేసి 70%గా లైఫ్ అయితే ఉంది. టైర్ లైఫ్ వచ్చేసరికి 70%గా టైర్లు అయితే ఉన్నాయి. టైర్లు కొన్ని నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉన్నాయి. రీసెంట్గానే కొత్త టైర్లు వేయించామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఈ కార్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు. డైరెక్ట్గా వర్క్ వెళ్ళొచ్చు, ఫీల్డ్కి వెళ్ళొచ్చు. రీసెంట్గానే ఆయిల్ చేంజ్ కూడా చేయించామని ఓనర్ చెప్పడం జరుగుతుంది. కార్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు. కార్ అయితే మంచి నీట్ కండిషన్లో, గుడ్ కండిషన్లో ఉంది. ఒక ఏసీ మోటార్ ఒకటే ప్రాబ్లం ఉందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. అది కూడా బాగు చేపించుకుంటే మంచి నీట్గా వర్క్ అవుతుంది. కార్కి అయితే ఎటువంటి రిపేర్ అయితే లేదు. ఏసీ మోటార్ ఒకటే రిపేర్ ఉంది. కార్ యొక్క ఇంటీరియర్ పార్ట్ విషయానికి వస్తే ఇంటీరియర్ పార్ట్ కూడా నీట్ కండిషన్లో, సీట్లు కానీ కవర్లు కానీ అంతా ఇంటీరియర్ పార్ట్ కూడా నీట్ కండిషన్లో ఉంది. కార్కి అయితే ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి రిపేర్ అయితే లేదు. మంచి నీట్ కండిషన్లో, వర్కింగ్ కండిషన్లో ఉంది. కార్కి అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఈ కారు ఉన్న లొకేషన్ వచ్చేసరికి తెలంగాణలోని నాగర్ కర్నూలు జిల్లా బిజినపల్లి గ్రామంలో వెహికల్ అయితే అమ్మకానికి ఉంది. తెలంగాణలోని నాగర్ కర్నూలు డిస్టిక్ బిజినపల్లి విలేజ్లో ఈ కార్ అయితే అమ్మకానికి ఎత్తుండడం జరిగింది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఈ కార్కి ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 1,25,000 మాత్రమే చెప్తున్నారు. 2015 మోడల్ బండి, టాటా కంపెనీ. ఓనర్ చెప్తున్న రేట్ వచ్చేసి 1,25,000 చెప్తున్నారు. ఈ రేట్ కూడా ఫిక్స్ ఏం కాదు, మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉందని ఓనర్ చెప్పడం జరుగుతుంది. ఓనర్కి కాల్ చేసి మాట్లాడుకుంటే కొంచెం తగ్గించే అవకాశం కూడా ఉంది. ఓనర్ నెంబర్ వచ్చేసి టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఉంటుంది, గమనించగలరు. ఓనర్ నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. బండి అమ్ముడుపోయినట్లయితే నెంబర్ తీసేయడం జరుగుతుంది. నెంబర్ లేకపోతే బండి అమ్ముడుపోయినట్లు. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. మీకు ఇంట్రెస్ట్ ఉండి కార్ని తీసుకోవాలనుకుంటేనే కాల్ చేసి మాట్లాడండి. టైంపాస్ కాల్స్ మాత్రం చేయవద్దు. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్స్ చేసి మాత్రం మోసపోవద్దు. బండి ఉన్న లొకేషన్కి వెళ్ళి బండి కండిషన్ చూసి, పేపర్లు చూసి చెక్ చేసుకొని మాట్లాడుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ చేసుకోనండి. ఎటువంటి ఆన్లైన్ పేమెంట్స్ మాత్రం చేయవద్దు. ఆన్లైన్ పేమెంట్ చేసి మాత్రం మోసపోవద్దు.